Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి 18వ భాగాన్ని వినేద్దాం. సమీర్ తన గడ్డాన్ని సంజు భుజం కానించి సంజు చేత కూరగాయలు కట్ చేస్తూ ఉంటాడు. సంజుకి సమీర్ స్పర్శ తగలగానే గుండెల్లో అలజడి మొదలవుతుంది. సమీర్ చిన్న మెడకు తగులుతూ ఉంటే చిన్నగా గిలిగింత పెడుతున్నట్లు అనిపిస్తూ నోట మాట రావడం లేదు. తన చేతులు తన ఆధీనంలో లేకుండా పోతున్నాయి. గుటకలు మింగుతూ ఉంటుంది. కానీ ఒక్కసారి కూడా సమీర్కి దూరంగా జరగాలని సంజుకి అనిపించదు. సమీర్ సంజు ప్లేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇద్దరూ కలిసి గంటలో వంట మొత్తం పూర్తి చేస్తారు. వాటిని డైనింగ్ టేబుల్ మీద సర్ది సంజు కొంచెం షాక్ అవుతుంది. ఆ వంట మొత్తం తను ఎలా చేసిందో తనకే గుర్తులేదు. ఆ వంట సేపు తన ప్రపంచమే వేరన్నట్లు ఉండిపోయింది. సమీర్ చేతకు వాష్ చేసుకుని వచ్చి సంజు అని పిలుస్తాడు. హా సార్ అని అంటుంది సంజు. వెళ్ళి వాసుని పిలువు, ఈలోపు నేను ఫ్రెష్ అయి వస్తా అని అంటాడు సమీర్. సంజు సరే అని వెళ్ళి వాసుని హనీని పిలుస్తుంది. వాసు కూడా ఫ్రెష్ అయి వస్తాడు. ముగ్గురు ప్లేట్లు వడ్డించుకుంటారు. అన్నం వైపు సంజు వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటాడు వాసు. హనీని టేబుల్పై కూర్చోబెట్టి అన్నం కలుపుతూ వాసుని చూసి, ఏంట్రా తినకుండా సంజు వైపు చూస్తూ ఉన్నావు అని అంటాడు సమీర్. ఏం లేదురా, వంట చూడడానికి బాగానే ఉంది కానీ తింటే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నా అని అంటాడు వాసు. సంజు గుర్రున వాసుని చూస్తూ ఉంటుంది. వాసు సంజుని చూసి, అలా కాదు సంజు, ఇప్పుడు నీ చూపుకి భయపడి తిన్నాననుకో, తర్వాత ఏమవుతావో నాకు తెలీదా, అందుకే కొంచెం డౌట్గా ఉంది అని అంటాడు. హనీకి తినిపిస్తూ ఏడ్చావులే, ఏం కాదు తిను అని అంటాడు సమీర్. తప్పుతుందా అనుకుని ఒక ముద్ద నోటిలో పెట్టగానే ఫ్రీజ్ అయిపోయి అలా ఉండిపోతాడు వాసు. సంజు వాసుని కదుపుతూ ఏమైంది అని అడుగుతుంది కంగారుగా. నిజం చెప్పు సంజు, ఇది నువ్వే చేసావా అని అడుగుతాడు వాసు. సమీర్ సార్ చేయించారు అని. ఏం బాలేదా అని అడుగుతుంది. అలా చెప్పు, సూపర్గా ఉంది అని అంటాడు సంజు. సమీర్ చిన్నగా నవ్వుతారు. అందరూ తిన్న తర్వాత సంజు వాసుని పిలిచి ఆకాష్ గురించి ఏ డీటెయిల్స్ అయినా తెలియడం లేదు అని ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటుంది. పైగా తన మొబైల్ కూడా పనిచేయకపోవడంతో సంజు వాసుని నాలుగు తిట్టి మొబైల్ సంగతి చూడమని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సమీర్ హనీని పడుకోబెట్టి బయటికి వస్తూ వాసు ఫేస్ని చూసి ఏమైందిరా అని అడుగుతాడు. ఏమవుతుంది, నువ్వేమో సంజు ఆకాష్తో మాట్లాడడం మంచిది కాదని ఫోన్ చేయనివ్వకుండా చేశావు, కానీ అది ఎటొచ్చి నా మీద పడి ఇలాంటి చెత్త ఫోన్ తెచ్చావేంటి అని తిట్టిపోయింది అని అంటాడు. సారీరా, ఒక 2 డేస్ నాకు టైం ఇవ్వు, నేను సంజుకి అంతా అర్థమయ్యేలా చెప్తాను, తన ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పే వరకు తప్పదు అని అంటాడు. సారీ లాంటివి అవసరం లేదురా, సంజు హ్యాపీగా ఉంటే చాలు, నేను దేనికైనా ఓర్చుకుంటాను అని వెళ్ళి నిద్రపోతాడు. సమీర్ తన పిఏకి ఫోన్ చేసి గెస్ట్ హౌస్ క్లీన్ చేయించమని చెప్పి ఫోన్ కట్ చేసి ఫ్యామిలీ గ్రూప్లో అందరినీ ఎల్లుండి ఇంటికి రమ్మని, అందరికీ ఒక పెద్ద సర్ప్రైజ్ ఉందని మెసేజ్ చేసి నిద్రపోతాడు. మార్నింగ్ సంజు సమీర్ కలిసి ఆఫీస్కి వెళ్తారు. మార్నింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇద్దరూ కలిసి ఆఫీస్ నుంచి బయలుదేరుతారు. సమీర్ కార్ని ఒక షాపింగ్ మాల్ ముందు ఆపుతాడు. సంజు సమీర్ని చూసి, అదేంటి సార్ ఇంటికి తీసుకుని వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు అని అడుగుతుంది.
సీట్ బెల్ట్ తీసి కారు దిగుతూ చిన్న షాపింగ్ ఉంది అని అది చూసుకుని వెళ్ళిపోదాం అని అంటాడు సమీర్. సంజు కూడా దిగి సరే అని అంటుంది. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళి లిఫ్ట్ ఎక్కుతారు. సంజు సమీర్ ఎక్కేటప్పటికి తక్కువ మందే ఉన్నా పైకి వెళ్తున్న కొద్దీ లిఫ్ట్ నిండిపోతుంది. సంజు సమీర్ ఒక పక్కకు నించుని ఉంటారు. సమీర్ సంజుకి అతి దగ్గరగా ఉంటాడు. వాళ్ళ మధ్య గాలి కూడా చొరబడలేనంత దూరం దగ్గరగా ఉంటారు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. సంజు పెదాలు వణుకుతూ ఉంటాయి. సమీర్ సంజు నుంచి చూపు తిప్పుకోకుండా తమ వెళ్ళవలసిన ఫ్లోర్ వచ్చింది కూడా చూసుకోడు. సంజు ముఖంకి తన ముఖాన్ని దగ్గరగా తీసుకుని వెళ్తాడు. ఒక 2 సెకండ్స్ ఉంటే సమీర్ కిస్ చేస్తాడనగా అప్పుడే సమీర్ ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే ఇద్దరు తేరుకుని దూరం జరుగుతారు. లిఫ్ట్ నుంచి బయటికి వచ్చి సమీర్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి మళ్ళీ సంజు దగ్గరకు వచ్చి వెళ్దామా అని అడుగుతాడు. సంజు మాత్రం సమీర్ తనకు దగ్గరగా వచ్చింది గుర్తు తెచ్చుకుంటూ సమీర్ ప్రవర్తన అర్థం కాక హా అని అంటుంది. ఇద్దరు శారీ సెక్షన్కి వెళ్తారు. సమీర్ ఒక శారీ అండ్ చిన్న పిల్లల బట్టలు అండ్ కొన్ని బొమ్మలు కొంటాడు. ఇద్దరు కలిసి బయటికి వస్తారు. సమీర్ కార్ తీసుకుని వస్తానని వెళ్తాడు. సంజు రోడ్కి ఒక సైడ్ నుంచి ఉంటుంది. అనుకోకుండా సంజు చూపు అవతల రోడ్డుపై నించుని ఉన్న ఆశా మీద పడుతుంది. అంతే, సంజు తన కళ్ళను తనే నమ్మలేనట్లు చూస్తుంది. ఆశాను చూసిన ఆనందంలో సంజు నోట మాట రాదు. షాక్లో అలా చూస్తూ ఉండిపోతుంది. ఆశా అక్క అని గట్టిగా పిలుస్తుంది. కానీ ఆశ పలకదు. మళ్ళీ సంజు ఆశాను పిలిచినా పలకపోయేసరికి సంజు ఆశాకు వినిపించలేదేమో అనుకుని రోడ్డు క్రాస్ చేయబోతుంది. ఇంతలో ప్రకాష్ బాబుని తీసుకుని వస్తాడు. ముగ్గురు కారు ఎక్కుతారు. కారు వెళ్ళిపోతుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న సంజు ఇంకా త్వరగా దాటాలన్న ధ్యాసలో వెహికల్స్ని చూసుకోకుండా ఎలా పడితే అలా వెళ్తుంది. సంజు ఆశ గొరలో పడి రోడ్ని ఎంతగా గమనించదంటే తన వైపు వస్తున్న కారు హార్న్ కొడుతున్నా పట్టించుకోనంత. కొన్ని సెకండ్స్లో సంజుని కారు ఢీకొంటుంది అనగా సమీర్ వచ్చి సంజుని పక్కకు లాగుతాడు. ఇద్దరు కింద పడిపోతారు. సమీర్ పైకి లేచి సంజును లేపి, నీకేమైనా పిచ్చా? పిలుస్తుంటే అలా వెళ్ళిపోతున్నావు? అరే నేను రావడం ఒక్క సెకండ్ లేట్ అయి ఉంటే ఏమై ఉండేది అని కంగారుగా అంటూ నీకు సంజు మాట్లాడకుండా ఉండేసరికి సంజుని చూస్తాడు. సంజు ఆశా వాళ్ళు వెళ్ళిన కారు వైపు చూస్తూ సమీర్ వైపు తిరిగి సమీర్ అన్నవి ఏవీ వినిపించుకోకుండా సమీర్ అక్క ఆశ అక్కను చూశాను అని అంటుంది. సంజు ఆశాను చూసిందని అర్థమై, లేదు సంజు నువ్వు పొరపడి ఉంటావు అని అంటాడు సమీర్. కంగారుగా, లేదు సమీర్ నేను చూశాను, పిలిచాను కూడా, తను పలకలేదు అని అంటుంది సంజు. లేదు సంజు నువ్వేదో పొరపడి ఉంటావు, అయినా నీకు ఆశ ఎలా ఉంటుంది తెలియదు కదా అని అంటాడు సమీర్. సంజు గట్టిగా అరుస్తూ, తెలుసు నాకు అన్నీ తెలుసు, తను ఆశ అక్కనే, నిజం కావాలంటే అదిగో వెళ్తుంది ఆ కార్ని ఫాలో అవ్వు, అప్పుడు నేను చెప్పింది నిజం అని నీకు తెలుస్తుంది అని అంటుంది. అప్పటికే సంజు కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. సర్లే ముందు నువ్వు కూలవు, ఇంటికి వెళ్దాం పదా అని అంటాడు సంజు చేతిని పట్టుకుంటూ సమీర్. సంజు కోపంగా సమీర్ చేతిని విసిరి కొడుతూ, నీకు మతిపోయిందా? ఇన్ని సంవత్సరాలు ఎవరి కోసం చూస్తున్నావో వాళ్ళు కనిపించారు అని చెబుతుంటే నా మాట వినకుండా నన్ను కూల్గా ఉండమని అంటున్నావు ఏంటి అని అరుస్తుంది. నాకు తెలుసు అని కూల్గా చెప్తాడు సమీర్. తెలుసా? మరి ఇందాక నన్ను ఎందుకు నమ్మించాలని చూసావు అని అడుగుతుంది సంజు.
సమీర్ సంజు ముఖాన్ని రెండు చేతులతో పట్టుకొని కళ్ళల్లోకి చూస్తూ, తను ఎందుకు పలకలేదో ఏమైందో అన్నీ నీకు వివరంగా చెబుతాను. నీకే కాదు ఇంకా చాలామందికి తెలియాలి. కానీ ఇప్పుడు కాదు, రేపు చెబుతాను. అంతవరకు ప్రశాంతంగా ఉండు అని సంజు చేతిని పట్టుకొని కారు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. సంజుకి అంతా బ్లాంక్గా ఉంది. అందుకే సమీర్ మాటలను సరిగ్గా అర్థం చేసుకోలేదు. సమీర్ సంజుని కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టి తను కూడా కూర్చొని కార్ స్టార్ట్ చేస్తాడు. సమీర్ కార్ డ్రైవ్ చేస్తూ సంజు వైపు చూస్తాడు. సంజు ఇంకా అలాగే ఉండడంతో కార్ సైడ్కి ఆపి సంజు అని పిలుస్తాడు. సంజు సమీర్ వైపుకి తిరిగింది, కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. సమీర్ సంజు చేతిని పట్టుకుని, అన్నీ నీకు వివరంగా చెబుతానన్నాను కదా, ఇంకా ఎందుకు ఇలా ఉన్నావు అని అడుగుతాడు. సంజు సమీర్ కళ్ళలోకి చూస్తూ కొంచెం కష్టంగా, నీకు అంతా తెలిసిపోయింది కదా అని అడుగుతుంది. అవును అని తల ఊపుతాడు సమీర్. సంజు ఇంకా సైలెంట్గా ఉండిపోతుంది. సమీర్ కార్ స్టార్ట్ చేసి ఇంటికి పోనిస్తాడు. ఇల్లు రాగానే సంజు వెనక్కి చూడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. వాసు సంజుని చూసి పిలుస్తున్న ఆగకుండా వెళ్ళిపోతుంది. సమీర్ షాపింగ్ చేసిన వాటిని పట్టుకుని లోపలికి వస్తూ ఉంటాడు. సమీర్ని చూసి, ఏమైందిరా, సంజు పిలుస్తున్నా వినిపించుకోకుండా అలా వెళ్ళిపోతుంది అని అడుగుతాడు వాసు. ఏం లేదు, కానీ నేను చెప్పింది ఏం చేశావు అని అడుగుతాడు సమీర్. హా, అమ్మ వాళ్ళకు చెప్పాను, రేపు డైరెక్ట్గా ఊరు నుంచి ఇక్కడికే వస్తున్నారన్న చెబుతాడు. సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సమీర్. సంజు తన రూమ్లోకి వెళ్ళి సమీర్కి అన్నీ తెలిసి కూడా సైలెంట్గా ఉన్నాడని ఆలోచిస్తూ నిద్రపోతుంది. నెక్స్ట్ రోజు సంజు లేచి హాల్లోకి వస్తుంది. అప్పుడే ప్రభా వాళ్ళు లోపలికి వస్తారు. సంజు వాళ్ళని చూడడమే పరుగున వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. సూర్యకాంతంని చూడగానే ఏడుస్తూ ఆవిని కౌగులించుకుంటుంది. తర్వాత జానకిని హత్తుకుని ఏడుస్తూ, సారీ పిన్ని, హాసినిని కాపాడలేకపోయాను, నా వల్లే అది అలా అయిపోయింది అని అంటుంది. జానకి సంజుని ఓదార్చుతూ, ఊరుకో తల్లి, దాని తలరాత అలా ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలం చెప్పు, అంతా జరిగిపోయిన తర్వాత ఏమనుకున్నా లాభం లేదు, దానికి మనతో అంతవరకే ఉండాలని ఉందేమో అని అంటుంది వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. సంజు కొంతసేపటికి స్థిమిత పడుతుంది. అప్పుడే సమీర్ హనీని ఎత్తుకొని కిందికి వస్తాడు. సంజుకి పాపనిస్తాడు. సంజు హనీని జానకిని సూర్యకాంతంకి చూపిస్తూ మీ మనవరాలని నెమ్మదిగా అంటుంది. జానకికి సూర్యకాంతంకి హనీని చూస్తే అచ్చం హాసినిని చిన్నప్పుడు ఎలా ఉండేదో అలానే కనిపిస్తుంది. హనీ బిక్కముఖం వేసుకుని అందరినీ చూస్తూ ఉంటుంది. జానకి హనీని ఎత్తుకుంటుంది. హనీకి ఏం అర్థమైందో తెలియదు కానీ జానకి మెడ చుట్టూ చేతులు వేసి జానకి ముఖంలోకి చూస్తూ ఉంటుంది. అదే అమాయకమైన చూపు. ఆ కళ్ళు చూస్తుంటే జానకికి కూతురు రూపం కళ్ళ ముందు కదలగానే సంతోషంగా హనీని గుండెలకు హత్తుకుని ఏడుస్తుంది. ప్రభ జానకిని ఓదార్చుతుంది. తర్వాత సూర్యకాంతం హనీని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటుంది. తర్వాత హనీ డాడీ అంటూ సమీర్ దగ్గరకు వెళ్ళిపోతుంది. అందరూ సమీర్ని హనీని ప్రేమగా చూస్తూ ఉంటారు. జానకికి అప్పటి వరకు ఉన్న బాధ మాయమైపోతుంది. తన బిడ్డకు తండ్రి ప్రేమ దక్కకపోయినా మనవరాలకు మాత్రం తండ్రి ప్రేమ దక్కినందుకు సంతోషంగా ఉంటుంది.
ఉషా అందరికీ కాఫీ ఇస్తుంది. సమీర్ అందరినీ రెడీ అవ్వమని చెప్పి జానకి గారితో మీతో కొంచెం మాట్లాడొచ్చా అని అడుగుతాడు. జానకి సరే అని అంటుంది. సమీర్ హనీని సంజుకిచ్చి రెడీ చేయమని చెబుతాడు. సంజు ఏం జరుగుతుందో అర్థం కాకపోవడంతో అయోమయంగా సమీర్ని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సమీర్ జానకి గారితో మాట్లాడతాడు. ఆవిడ ముందు బాధగా, తర్వాత సంతోషంగా మాట్లాడి తర్వాత సమీర్ చూపించిన రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. ఆకాష్, ప్రీతి కూడా అక్కడికి వస్తారు. తర్వాత సమీర్ వాళ్ళ అమ్మా నాన్న శ్రీనివాస్, వైజయంతి అక్కడికి వస్తారు. అలాగే ప్రకాష్ వాళ్ళ అమ్మా నాన్న కూడా వస్తారు. సమీర్ అందరికీ ఒకేసారి సమాధానం చెబుతానని చెప్పి పంపించేస్తారు. తర్వాత సమీర్ అందరినీ హాల్లోకి పిలుస్తాడు. అందరూ హాల్లోకి వస్తారు. అందరూ సమీర్ ఎందుకు రమ్మన్నాడని తెలియక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. వైజయంతి కూడా సంజు వాళ్ళని ఎవరా అన్నట్లు చూస్తూ ఉంటారు. సమీర్ అందరినీ కూర్చోమని చెబుతాడు. అందరూ కూర్చుంటారు. సంజు హనీని ఎత్తుకుని సమీర్కి కొంచెం దూరంలో నించుని ఉంటుంది. సమీర్ అందరినీ చూసి మిమ్మల్ని ఇక్కడకు పిలవడానికి ఒక కారణం ఉంది. అది ఏంటి అంటే ఆశ ఎక్కడుందో తెలిసింది అని అంటాడు. ఆ మాట వినగానే ఆకాష్ ఒక్కసారిగా జడుచుకుంటాడు. మిగిలిన వాళ్ళు షాక్ అవుతారు. సమీర్ తాను ముఖాలు పరిశీలించి చిన్నగా నవ్వుకుంటాడు. తర్వాత మళ్ళీ చెబుతాను కానీ ఇప్పుడు ఆశాకి పెళ్ళి అయిపోయిందని చెబుతాడు. ఆ మాట సమీర్ చెప్పగానే కొన్ని ముఖాలు ఆనందంతో వెలిగిపోతుంటే కొందరు ముఖాలు బాధగా ఉంటాయి. సంజు అయితే తను ఏం వింటుందో కూడా అర్థం కాదు. సమీర్ని చూసి ఏం మాట్లాడుతున్నావు నాన్న, ఆశ వేరే ఎవరినో పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు ఎందుకు ఆ పెళ్లి నుంచి పారిపోయింది అని అడుగుతుంది వైజయంతి. సమీర్ అందరినీ చూస్తూ ప్రకాష్ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ముందుగా ఆశకు పెళ్లి జరిగింది ఎవరితోనో కాదు ప్రకాష్తో అని అంటాడు. అందరూ మళ్ళీ షాక్ అవుతారు. ప్రకాష్ వాళ్ళ అమ్మ సమీర్ని చూస్తూ ఏంటి సమీర్ ఏమంటున్నావు, ఆశ ప్రకాష్ని ఎందుకు పెళ్లి చేసుకుంది, అసలు అలా ఎలా చేసుకుంది అని కోపంగా అడుగుతారు. పిన్ని కూల్ అని ఆశ ఏదో సమస్య వల్ల పెళ్లి వదిలేసి వెళ్ళిపోయింది అని, తర్వాత ఏదో యాక్సిడెంట్లో ప్రకాష్కి దొరికింది అని ట్రీట్మెంట్ చేయించగా తన గతం మర్చిపోయిందని, తప్పనిసరిగా ప్రకాష్ ఆశను పెళ్లి చేసుకున్నది చెబుతాడు సమీర్. కానీ అసలు ఆశ వెళ్ళిపోవడానికి కారణమైన వ్యక్తి సమీర్కి నిజం తెలియనందుకు సంతోషపడతాడు. అయితే ఇప్పుడు ఆశకు మనం గుర్తులేమా అని బాధగా అడుగుతాడు వైజయంతి. అని అంటాడు సమీర్. ప్రకాష్ వాళ్ళ అమ్మ సమీర్ని చూసి వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని అడుగుతుంది. వాళ్ళు ఇక్కడే దగ్గరలో ఉన్నారు అని చెబుతాడు సమీర్. మరి మన ఇంటికి ఎందుకు తీసుకొని రాలేదు అని అడుగుతుంది వైజయంతి. ఇప్పుడే వస్తారు కానీ అందరూ జాగ్రత్తగా వినండి, ఆశకు మనం ఎవ్వరం గుర్తులేం. అలాగే తన పేరు ఇప్పుడు ఆశ కాదు మాయ. అలాగే ఆశకు తన వాళ్ళు చనిపోయారని తెలీదు, మీరు కూడా ఏం చెప్పకండి అని అంటాడు. కానీ సమీర్ ఆశ అదే మాయ వాళ్ళ పేరెంట్స్ గురించి అడిగితే ఏం చెబుతాం అని అడుగుతుంది ఉషా.
హా వదిన, నేను ముందే ఈ విషయం గురించి ఆలోచించాను అని చెబుతాడు. అందరూ సరే అని అంటారు. సంజు ఆతృతగా గుమ్మం వైపు చూస్తుంది. సమీర్ ఫోన్ చేయగానే ఒక కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. అందులో నుంచి మాయ, ఆశ, ప్రకాష్ వాళ్ళ బాబుతో కలిసి దిగుతారు. మాయ ప్రకాష్ని చూస్తూ ఎక్కడికి వచ్చాం అని అడుగుతుంది. ప్రకాష్ మాయా భుజం చుట్టూ చెయ్యి వేసి మన వాళ్ళ దగ్గరికి అని అంటాడు. మాయ ప్రకాష్ని చూస్తూ సంతోషంగా నిజమా అని అడుగుతుంది. ప్రకాష్ అని అంటాడు. నిజంగా నాకు నమ్మబుద్ధి కావడం లేదండి. నేను గతం మర్చిపోయానని తెలిసాక ఎన్నిసార్లు మన వాళ్ళు ఎవరు అని అడిగినా ఒక్కసారి కూడా నోరు విప్పని మీరు ఈరోజు ఏకంగా వాళ్ళ దగ్గరికి తీసుకుని వచ్చారంటే నమ్మబుద్ధి కావడం లేదు అని అంటుంది మాయ. ప్రకాష్ నవ్వుతూ లోపలికి పద అని అంటాడు. ముగ్గురు లోపలికి వస్తారు. వాళ్ళని చూడగానే అందరూ సంతోషిస్తారు. నిజంగా ఆశ ప్రకాష్ల జంట చూడముచ్చటగా ఉంటుంది. ఇద్దరూ కలిసి అందరి మధ్యకు వస్తారు. ప్రకాష్ సమీర్ని చూస్తాడు. సమీర్ అంతా ఓకే అని చేయి చూపించి ఆశ ముందు నించుంటాడు. ప్రకాష్ సమీర్ని చూపిస్తూ మా పెదనాన్న కొడుకు, మేమిద్దరం ఒకే రోజు పుట్టాం అని అంటాడు. మాయా నమస్తే అని అంటుంది. సమీర్ మాయను అపురూపంగా చూస్తూ నమస్తే అని అంటాడు. సమీర్ అందరినీ మాయకు పరిచయం చేస్తాడు. మాయ అందరికీ నమస్కరిస్తూ ఉంటుంది. సంజు వాళ్ళ ఫ్యామిలీ దగ్గరకు వచ్చేసరికి ఆగిపోతాడు. అందరూ సమీర్ ఏం చెబుతాడా అని చూస్తూ ఉంటారు. సమీర్ ముందు జానకిని మాయకు చూపిస్తూ మీ అమ్మగారు అని చెబుతాడు. అందరూ షాక్ తింటారు. జానకికి ఆల్రెడీ సమీర్ చెప్పడంతో నార్మల్గా ఉంటారు. మాయా ప్రకాష్ని చూస్తుంది. ప్రకాష్ అవును అన్నట్లు తల ఊపుతాడు. బాబుని ప్రకాష్కిచ్చి మాయ ఒక్కసారిగా అమ్మా అంటూ జానకిని కౌగిలించుకుంటుంది. జానకి కూడా మాయలో హాసినిని ఊహించుకుంటూ మాయను ప్రేమగా దగ్గరగా తీసుకుంటుంది. తనకు తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలియకపోవడంతో జానకిని హత్తుకోగానే మాయకు ఆ స్పర్శత చాలా నచ్చుతుంది. తను కోల్పోయినది ఏదో మళ్ళీ తన చెంతకు చేరినట్లు అనిపిస్తుంది. జానకిని వదిలి దూరంగా జరుగుతూ ఏడ్చేస్తుంది. జానకి మాయను ఓదార్చుతుంది. మాయ జానకిని ప్రేమగా చూస్తూ సంకోచిస్తూ నాన్న అని అడుగుతుంది. ఆ మాటకు జానకి మూగబోయింది. తను మాయకు తల్లిగా ప్రేమను పంచగా లేదు, కానీ తండ్రి గురించి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అప్పుడే గుమ్మం దగ్గర నించుని నేను ఇక్కడున్నాను తల్లి అన్న మాటలకు అందరూ వెనక్కి తిరిగారు. జానకి గుమ్మం వైపు చూసి షాక్ తింటుంది. సూర్యకాంతం కూడా గుమ్మం దగ్గర నించుని ఉన్న వ్యక్తిని చూసి షాక్ అవుతుంది. ఆకాష్ కూడా షాకింగ్గా చూస్తాడు. జానకి సంతోషం బాధ కలగలిపిన అంతర్ని చూస్తూ ఉంటుంది. రాము లోపలికి వస్తూ నేను ఇక్కడే ఉన్నాను తల్లి అని అంటారు. మాయా సమీర్ని చూస్తుంది. సమీర్ మీ నాన్న అని అంటాడు. మాయా రాము దగ్గరికి వెళ్తుంది. రాము మాయని అపురూపంగా చూస్తూ ఉంటారు. ఆయన కళ్ళ నిండా నీళ్లతో మాయను చూస్తూ ఉంటారు. సూర్యకాంతం 20 ఏళ్ల తర్వాత కొడుకును చూసి కంట తడి పెట్టుకుంటూ ఉంటుంది. మాయ రాముని నాన్న అంటూ హత్తుకుంటుంది. రాము కూడా మాయతో చాలా పరిచయం ఉన్నవాడిలా సమీర్కి కనిపిస్తాడు.
మాయను దగ్గరికి తీసుకున్నప్పుడు ఆయన కళ్ళల్లో నీళ్లు సమీర్కి స్పష్టంగా కనిపిస్తాయి. సమీర్కి తను సరైన నిర్ణయం తీసుకున్నాననే నమ్మకం కుదురుతుంది. జానకి సమీర్ని చూస్తుంది. సమీర్ చిన్నగా నవ్వి వాళ్ళ వైపు చూస్తాడు. జానకి ఇదంతా సమీర్ చేస్తున్నదని అర్థమవుతుంది. జానకి అడుగులో అడుగు వేసుకుంటూ రాము దగ్గరికి వెళ్తుంది. రాము కన్నీళ్లతో జానకిని చూస్తూ దగ్గరకు రమ్మన్నట్లు చేయి చాపుతాడు. జానకి ఒక్కసారిగా ఆయన్ని హత్తుకొని ఏడుస్తుంది. రాము మాయ బాధపడుతుంది, ఏడవద్దని అంటాడు. మాయను చూసిన జానకి తనను తాను కంట్రోల్ చేసుకుంటుంది. సంజు ఉన్న చోట నుంచి కదిలే పరిస్థితిలో లేదు. మాయ మళ్ళీ అందరినీ చూస్తూ సంజు దగ్గరికి వస్తుంది. సంజుని చూడగానే మాయలో ఏదో చెప్పలేని ఆనందం కలుగుతుంది. సంజుకైతే మాటలు రావడం లేదు. మాయ తనని గుర్తుపట్టలేదన్న బాధ తనని నిలవనివ్వడం లేదు. ఇప్పుడు తనను తాను ఏమని పరిచయం చేసుకోవాలో కూడా తెలియడం లేదు. అన్నిటికన్నా ముందు మాయను గట్టిగా హత్తుకుని ఏడవాలని ఉంది, కానీ అలా చేయలేదు. నెమ్మదిగా సంజు చేతులు వణకడం స్టార్ట్ అయింది. అది గమనించినగానే వాసు వెంటనే సంజు దగ్గర నుంచి హనీని తీసుకుంటాడు. సంజు ఏ నిమిషమైనా బద్దలయ్యే అగ్నిపర్వతంలా ఉంది. తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. సమీర్ అది గమనించి సంజు దగ్గరికి వెళ్ళేలోపే మాయ సంజుని హగ్ చేసుకుంటుంది. సంజు అలానే శిలలా ఉండిపోతుంది. అప్పటి వరకు ఉన్న షివరింగ్ తగ్గి నార్మల్ అవుతుంది. మాయా సంజుని వదిలి నేను నీకు తెలుసా అని అడుగుతుంది. సమీర్ మాయను చేసి తను నీకు చెల్లి అవుతుంది, తన పేరు సంజన అని చెబుతాడు. మాయా తనని చూసి అందుకేనా నిన్ను చూడగానే నాకు ఏదో తెలియని సంతోషం కలిగింది అని అంటుంది. సమీర్ మిగతా వాళ్ళను కూడా పరిచయం చేస్తాడు. హనీని తన కూతురుగా చెబుతాడు. మ్యాక్స్ ఏదో అడిగేలోగా శైలు వదిన అంటూ మాయను హగ్ చేసుకుంటుంది. మాయ కూడా శైలుని ప్రేమగా చూసి తర్వాత శైలుకి బాబుని ఇస్తుంది. శైలు బాబుని తీసుకుని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది. ఆయన బాబు పేరు ఏంటి అని అడుగుతాడు. బాబు పేరు సంజయ్ అని చెబుతాడు ప్రకాష్. మాయను చూస్తూ తనకి ఆ పేరంటే చాలా ఇష్టమట, తనే బాబుకి ఆ పేరు పెట్టింది అని అంటాడు. సంజు ఒక్కసారి సంతోషంతో పొంగిపోతుంది. మాయకు తను ఎవరో గుర్తు లేకపోవచ్చు, కానీ తన మీద మనసులో ఉన్న ప్రేమ మాత్రం చెరగలేదు అని తెలియగానే సంతోషంగా ఉంటుంది. ఎందుకో కొంచెం కళ్ళు తిరిగినట్లు అనిపిస్తూ ఉంటే అక్కడి నుంచి రూమ్కి వచ్చేస్తుంది. మిగిలిన వాళ్ళు ప్రకాష్ వచ్చిన ఆనందంలో ఉంటారు. ఆకాష్కి టెన్షన్ పెరిగిపోతూ ఉంటే ప్రీతి నచ్చజెప్పి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు. సమీర్ అందరినీ చూసి అక్కడ సంజు లేకపోవడంతో తన రూమ్కి వెళ్తాడు. సంజు కిటికీలో నుంచి బయటకు చూస్తూ ఉంటుంది. సమీర్ లోపలికి వచ్చి రౌడీ అని పిలుస్తాడు. సంజు ఒక్కసారిగా వెనక్కి తిరిగి అక్కడ సమీర్ని చూడగానే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి సమీర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. సంజు ఏడుస్తూ మళ్ళీ ఏదో గుర్తొచ్చిన దానిలా సమీర్ నుంచి దూరం జరగబోతుంది. కానీ సమీర్ సంజుకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా సంజు చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుని ఉంటాడు. సంజుకి ఆ హగ్లేని ఆ సమీర్ తనని యాక్సెప్ట్ చేసినట్లు అర్థమవుతుంది. ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ I love you Sameer అని అంటుంది. సమీర్ నవ్వుతూ సంజుని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని లవ్ you two rowdy అని అంటాడు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.